అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. ఈరోజు ఈ వీడియోలో కన్యా రాశి వారి జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మే ఇరవై తొమ్మిదో తేదీ గురువారం రోజున వారి ఇంట్లో ఆమె తిరుగుతుంది. ఆమె ఎవరు, ఎందుకు తిరుగుతుంది, రాబోయే జరగబోయేది ఇదే, గుండెల్లో వణుకు అనేది పుట్టేస్తుంది. మరి ఆ దేవత ఎవరు, ఎందుకు మీ చుట్టూలా తిరుగుతుంది, మీ ఇంట్లో రావాలి అనుకుంటుంది అన్న విషయాల గురించి పూర్తిగా మనం తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బె గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. ఇక ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నాం అనేది మీకు పూర్తిగా అనేది అర్థమవుతుంది. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మీరు చేసే లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక కన్యా రాశి అనేది రాశి చక్రంలో స్నేహితులకు కానీ చాలా మంచిగా ఉంటుందండి. ఇక కన్యా రాశి వారికి సాక్షాత్తు ఒక దేవత శక్తి మీ ఇంట్లో ప్రవేశించబోతుంది. మీకు ఆ శక్తి యొక్క అనుగ్రహం మరియు మీపై మొదలవుతుంది కూడా. ఇంకా మీ ఇంటి లోపలికి ప్రవేశించామంటే ఆగిపోయింది అంటే ఎప్పటి నుంచో దైవశక్తి అనేది ఎవరైతే ఉందో ఆ చుట్టూ కూడా తిరుగుతూ ఉంటుంది. ఇంకా దైవశక్తి ఎప్పుడూ మీ దగ్గరికి చేరుదామా, మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలన్నింటినీ తీర్చేద్దామా, ఎప్పుడు మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని కాపాడదామా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంది. ప్రతి ఒక్క ఆపదకు కూడా తరిమి కొట్టాలని, మిమ్మల్ని చల్లగా చూసుకోవాలని ఆ దైవశక్తి మీ చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. ఇంకా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రవేశించడంతో అలాగే మీకు మంచి యొక్క సంకేతాన్ని తెలియజేసింది. అయితే దైవశక్తి ఎంత ఉంటుందో, మీ జీవితంలో ప్రవేశిస్తుందో మీరు కానీ ఆ దైవస్థితిని గుర్తించలేకపోతే మాత్రం మీ జీవితానిలోకి వచ్చిన హ్యాపీనెస్ అంతా కూడా సైలెంట్గా తిరిగి వెళ్ళిపోవచ్చు. అయితే ఈ యొక్క కన్యా రాశి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటంటే, అలాగే మీకు వచ్చే సంకేతాలు ఏంటి, ఆ దైవసిద్ధి మీ ఇంట్లో వచ్చేసే ముందు ఒక ప్రదేశాలన్నీ కూడా క్లారిటీగా ఇప్పుడు మీ వీడియోలో తెలుసుకుందాం. ఇక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పదములు, హస్త రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందకే వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక కన్యా రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్గా కూడా కలిగి ఉంటారు. ఇక ఇప్పుడు మనం కన్యా రాశి వారికి ఇంటికి దైవశక్తి వచ్చే ముందు కొన్ని సంకేతాలు అయితే కనిపిస్తున్నాయి. అందులో మొదటి సంకేతం ఏమిటంటే మీకు భయపడుతున్నట్టుగా సడన్గా నిద్రలో మెలకువ రావడం. మీకు నిద్రలో మెలకువ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు అది బ్రహ్మ ముహూర్తంలోనే అయి ఉండవచ్చు. ఎక్కువగా మెలకువ అనేది వస్తుంది. ఇక ఉదయం మూడు నాలుగు గంటలకు ఐదు గంటల లోపు సమయంలో బ్రహ్మ ముహూర్తం అని అంటారు. అంటే తెల్లవారుజామున మీకు తెలియకుండానే బ్రహ్మ ముహూర్తంలో మేలుకొని అనేది వస్తుంది. దానికి తోడు మీరు ఎక్కువగా చెడు మాటలు మాట్లాడడం, వేరే గారి గురించి చెడుగా మాట్లాడడం, అలాగే వేరే వాళ్ళు ఎవరైనా చెడుగా మాట్లాడుతున్నా, అలాగే అన్యాయంగా జరుగుతున్నా కూడా మీరు వాటిని అసలు సహించలేరు. మీకు కోపం వస్తుంది. కోపం అంటే మీకు వచ్చే విపరీతమైన కోపం కాదు. ఎందుకు ఈ మనుషులు ఆ విధంగా మాట్లాడుతున్నారు, దీనికి అంతా మాట్లాడవలసిన అవసరం లేదు అనే భావన మీకు తప్పనిసరిగా కలుగుతుంది. అయితే మీరు ఎక్కువగా శాతం ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇక రెండవ సంకేతం ఏమిటంటే మీ మనస్సు ఒక్కసారిగా ఆత్మ వైపు మల్లుతుంది. అంటే మీ యొక్క మనసు అనేది రాగానే రెండు కూడా ఎక్కువ శాతం ఆ దేవుని వైపు ఉంటుంది. మీరు ఎక్కువగా గుడికి వెళ్ళడానికి, పూజ చేయడానికి అలా ఆ దేవుని దగ్గర ఉంటే ఎంతో ప్రశాంతంగా దొరుకుతుందని భావిస్తారు. ఇక అలాగే ఆ భావన మనసులో వస్తూ ఉంటుంది. అలాగే మరొక సంకేతం ఏమిటంటే మీరు ఎక్కువ శాతం కూడా ఎక్కడ జనాల మధ్యలో కూర్చొని వాళ్ళు మాట్లాడుకుంటూ అంటే అనవసరమైన మాటలు మీకు ఏమాత్రం కూడా మీకు ఎంతసేపటికి ఆ భగవానుడు సన్నిధానంలోనే మంచి మాటలు వినడం అంటే మీకు అదే పనిగా అదే విధంగా ఎక్కువ శాతం ఇష్టం. మీకు మైనస్ మైండ్ అనేది ఫ్రెష్గా అనేది ఉంటుంది. అంటే అక్కడే అర్థమవుతుంది కదా ఎలా ఉంటే మానవుడు ఎప్పుడు చూసినా డబ్బు మీద ఆశ, అలాగే దురాశలను కలిగి ఉంటాయి. అంటే మనిషి ఎక్కువగా నేను ఇది చాలు, ఇలా పొందాలి, ఇది పొందాలి అని చెప్పేదానికి మనస్సు దానే మైండ్ని కూడా ఎప్పుడు కూడా పరిగెత్తిస్తూ ఉంటాడు. అప్పుడే వీటన్నిటి మీద ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. అప్పుడు మంచి రూపంలో మంచి మార్గంలో నడుస్తూ ఉంటారు. ఇక కన్యారాశి వారు ప్రతి ఒక్కరి పనిలో కూడా ఎక్కువ ఏ ఆటంకాలు వస్తాయని, అవన్నీ కూడా తీరిపోతాయని, అవన్నీ కూడా ఎట్లా ప్రాబ్లం అనేది ఉంటుంది. అది మీకు కుటుంబ సభ్యుల పరంగా కావచ్చు, అది దీంట్లో తల్లిదండ్రులు కావచ్చు, జీవితంలో భాగస్వామి కావచ్చు, అలాగే మీ చొల్లు పిల్లలు కావచ్చు, వారితో కూడా మీ యొక్క సంబంధాలు మెరుగుపడతాయి. అలాగే మీ యొక్క జీవిత భాగస్వామితో ఒకటే ఒకటి ప్రతి ఒక్కటి ఏదైనా సరే పేస్ తీసుకోవాలి మీరు అనుకుంటారు. కానీ దానికి ఆ సమయం అనేది మీకు మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు. అలాగే ఉద్యోగస్తులు ప్రమోషన్ అనేది ఉంటుంది.
ఇక శాలరీ ఎంగేజ్మెంట్లు కూడా పెరుగుతాయి. అలాగే ప్రతి ఒక్క పని కూడా మీకు తెలియకుండా ఎటువంటి అడ్డంకులు లేకుండా సంపూర్ణంగా సాగుతూ ఉంటాయి. ఇదంతా కూడా మీకు తెలియకుండానే దైవత అనుగ్రహంతో ప్రతి ఒక్క అవకాశాన్ని మీ దగ్గరికి చేరుతుంది. అంతేకాకుండా దైవశక్తి ఏంటంటే సాక్షాత్తు ఆ దైవశక్తి ఎవరు, ఇంకా ఆ దైవశక్తి వలన మీకు ఏం జరుగుతుంది, అదే అదే విధంగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. దైవశక్తి ఎవరో కాదు, సాక్షాత్తు మహాలక్ష్మీదేవి. ఇది నిజం. ఆ తల్లి ఈ నెలలో మే నెలలో మే ఇరవై తొమ్మిదో తేదీ గురువారం రోజున మీ మీద అనుగ్రహం చూపించబోతుంది. ఇంకా ధనలక్ష్మీదేవి మీ ఇంటిలోకి రాబోతుంది. ఆ దైవం లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తే గనక మీకు ఎలాంటి కష్టాలు, బాధలు, నష్టాలు అనేటివి ఉండవు. అలాగే ఆర్థిక పరంగా కూడా మీకు చాలా డబ్బు చేకూరుతుంది. ఇంకా ఎటువంటి లోటు అనేది ఉండదు. ఇక మీకు డబ్బు సంపాదించి ఎటువంటి లోటు అనేది లేకుండా మహాలక్ష్మి అమ్మవారు మీ ఇంట్లో ఎటువంటి స్థానాలలో నివాసం ఉంటారు అంటే మీ ఇంటి గుమ్మం ముందు, అంటే మీ ఇంటి ఎడమ వైపున ఫస్ట్ గుమ్మం స్థానంలో ఉంటారు. ఇంకా బ్రహ్మస్థానంలో అమ్మవారు నిలుచొని ఉంటారు. అయితే బ్రహ్మస్థానంలోనే మీరు ఎప్పుడు కూడా ఎంతో చక్కటి శుభ్రంగా ఉంచుకోవాలి. అక్కడ ఎటువంటి చెత్త చెదారాలు, డస్ట్ పిండి లాంటివి, అలాగే చెప్పులు కూడా అస్సలు పెట్టకూడదు. అలా ఉంటే కనుక ఆ మహాలక్ష్మి అమ్మవారు తిరిగి వెళ్ళిపోయేటువంటి అవకాశం కూడా ఉంటుందా అంటే, కాబట్టి ఇవన్నీ కూడా తెలియకుండా మీరు బ్రహ్మస్థానంలో ఏంటో చెప్పండి. నిత్యం అక్కడ పసుపు కుంకుమ అనుసరికి దీపాన్ని అలంకరించుకోండి. అమ్మలా ఆశీర్వాదాలు ఇస్తుంటారు. దీపారాధనను వెలిగించి ధూపం దీపం నైవేద్యం చేయండి. కుదిరితే అష్టానంలో పూజించండి. ఆయనే చెప్పినటువంటి జాగ్రత్తలు తీసుకుంటే కనుక సాక్షాత్తు అమ్మ లక్ష్మీదేవి కటాక్షం మీ పని కలుగుతుంది. అలాగే మీకు తోచిన విధానంగా పేదవాళ్ళకి దాన ధర్మాలు చేయడం అపారమైన పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. అలాగే అన్నదానాశ్రమంలో ఉన్న పిల్లలకు, వృద్ధులకు కానీ అన్నదానం చేయండి. తద్వారా అపారమైన పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. శ్రీవారు సంతోషించి మీకు శ్రీ మహాలక్ష్మి సంపాదన అనేది సృష్టించబడుతుంది. పుణ్య ఫలితాన్ని ప్రసాదంగా ఉంచబడుతుంది. కొంతమంది మిత్రులకు కూడా మీరు దూరంగా ఉండవలసి వస్తుంది. అలాగే కొంతమంది మిత్రులు, అందరూ కాదు, కొంతమంది మిత్రులు మీకు ఏదైనా కానీ కీడు తలపెట్టే విధానంగా వారి మాటలు కానీ లేదంటే వారి చేష్టలు కానీ ఇదే ఇంకా ఏదైనా దుర్స్వభావంతో అనవసరంగా మిమ్మల్ని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నాలు చేయడం, మీతో అనవసరమైన వాగ్వాదం రేకెత్తించడం, మీ మనసులో ఇలాంటివి చేస్తారు. కాబట్టి కొంతమంది మిత్రులకు మీరు దూరంగా ఉండాల్సి వస్తుంది. మీ మనసు మాట పూర్తి స్థాయిలో వినదు కాకుండా మీ యొక్క ఎదుటి వ్యక్తులు ఏం చెప్తున్నారంటున్న విషయం పట్ల జాగ్రత్త వారి మాటలు విని అమలు చేయడం మంచిది. ఇక పూర్తి స్థాయిలో వారికి మంచిగా అవకాశం అయితే కల్పించండి. అలాగే మీ సమయాన్ని మీ జీవిత భాగస్వామితో రేపటి రోజున చాలా ఎక్కువగా గడిపి వారితో మీకు ఏదైనా కానీ మునుపటి రోజులో ఉన్నటువంటి గొడవలు కానీ, లేదంటే ఇద్దరి మధ్య ఏదైనా గొడవలు కానీ, లేదంటే మనస్పర్ధలు కానీ ఉన్నప్పుడు రేపటి రోజున మీ జీవిత భాగస్వామితో చాలా చక్కగా మాట్లాడుకోవడం, చాలా రోజుల తర్వాత టైం స్పెండ్ చేసేటువంటి భావన ఏర్పడుతుంది. ఇక మంచి అందమైన జీవితాన్ని రేపటి రోజున మనస్సుతో బాధపడు.